నాయుడు కూర్చో, టీ తాగి. అట్లా వేయాలి అందరూ.
వేస్తున్నాం, మేము వేస్తున్నాం. ఏ నెలలో వేయాలి?
మనవాడు రాలే. మో ఉన్నాడు, పాలు దానికి వచ్చినాడా? లేడు, మనవాడు రాలే.
ఏదో ఏం చెప్తే ఊరికే.
జ్యోతిరావు పూలే 134వ వర్ధంతిని
జయంతి.
వర్ధంతిని పురస్కరించుకొని, మరి ఈనాడు ఆయన భౌతికంగా మన మధ్యన లేకపోయినా ఒక భారతదేశ పౌరునిగా ఆనాడు మన భారతదేశానికి చేసిన సేవను మనం ఎప్పుడు కూడా గుర్తుంచుకొని ఆయనకు నివాళులు, ఈరోజు ఆయన ఆత్మకు నివాళులు అర్పిస్తూ ఉన్నాం. మరి ఆనాడు ఆయన ఎవరైతే నిరాదరణకు గురైన రైతులైతేనేమి, కార్మికులైతేనేమి, అలా మహిళలను, బాలలను కూడా ఆయన ఆ రోజు వారి జీవితాలు బాగుపడాలని చెప్పని తన జీవితం అంతా దారపోసి మన భారతదేశానికి ఆ రోజులనే మహాత్మా అని చెప్పని పిలుచుకున్న మహనీయుడు జ్యోతిరావు గారు పూలే అని చెప్పని మరొకసారి గుర్తు చేసుకుంటూ, ఈ సందర్భంగా ఆయన చేసిన సేవలకు మనం అందరం కూడా కృతజ్ఞతాపూర్వకంగా ఆయన ఆత్మకు శాంతి కలగాలని చెప్పని ప్రార్థిస్తున్నాం.